మహ్మద్ ప్రవక్త జన్మదిన సందర్భంగా నగరంలో మిలాద్ ఉన్ నబీ వేడుకలను గురువారం ముస్లింలు ఘనంగా నిర్వహించారు. ఉదయం బొంబాయి స్కూల్లో ఆసారే ముబారక్ దర్శనం అనంతరం పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం జరిగింది. హుస్సేనీపురం ముంబై స్కూల్ నుంచి ఉదయం పది గంటలకు మొదలై నాక చౌరస్తా, మంచిర్యాల చౌరస్తా, డిఎఫ్ఓ చౌరస్తా, గీతాభవన్ చౌరస్తా, bus stand one town police station ఎదురు నుంచి తెలంగాణ అమరవీరుల స్తూపం మీదుగా రాజు చౌక్, కరీముల్లా దర్గా వద్ద సాయంత్రం ముగిసింది. మర్కజీ మిలాద్ కమిటీ అధ్యక్షులు ఫరీబా బాబా, ప్రధాన కార్యదర్శి గులాం రబ్బానీ ఖాద్రి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు నమాబ్ నవాబ్, మేరాజ్ అమీర్, శశాంక్, కరీం ఖాన్, వీఆర్ఎస్ నాయకులు సయ్యద్ అక్బర్ హుస్సేన్, షేక్ యూసఫ్, జమలుద్దీన్, నవాబ్ అస్మద్ జాలీ బేగ్, సుప్రీం జావేద్ అఫ్జల్ రజాక్, అబ్బాస్ షామీ, అజర్ అలీబాబా పాల్గొన్నారు.
शहे मदीना सुनो इल्तिजा खुदा के लिए करम हो मुझी पे।
ఈరోజు కరీంనగర్ పట్టణంలో మర్కజీ మిలాద్ కమిటీ ఆధ్వర్యంలో ఇరవై ఆరవ సంవత్సరం శాంతి ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ముల్లోకాలపై అల్లాహ్ యొక్క కృపగా రహమతుల్లిల్ ఆలమీన్గా అవతరించినటువంటి మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఏ విధంగానైతే హుసైనీపురా బాంబే స్కూల్ నుండి శాంతి ర్యాలీ నిర్వహించడం జరుగుతుందో, ఇరవై ఆరవ సంవత్సరం కూడా శాంతి ర్యాలీ ప్రారంభమైంది.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। तकरीबन पच्चीस छब्बीस साल से बम्बई स्कूल से मिलाद कमेटी की तरफ से एक बहुत बड़ा जुलूस निकाला जाता है, जिसको शहर के तमाम महलों से गुज़रता हुआ ज़ोहर की नमाज़ मस्जिद सवारान में, उसके बाद में गीता भवन चौरस्ते पे, वहाँ पे जो है सो हर मज़हब के मता गुरु आके जो है सो एक संदेश देंगे कि हमारे हिंदुस्तान में और फिर हमारे मुस्लिम मज़हब में हर मज़हब का मैसेज क्या है।
फरीद बाबा रब्बानी साहब और कमेटी के ज़िम्मेदारान जावेद साहब, सुप्रीम जावेद साहब और दीगर यहाँ पर पच्चीस साल से क़दीम जश्न ईद मिलाद नबी का जोश और खुलूस से ये रैली मनाई जाती है। इसी तरह हालात हालात हाज़रा को देखते हुए हम लोग मिलाद नबी जब सोलह तारीख को थी, क्योंकि इसलिए आज उन्नीस तारीख को शायद पूरे हैदराबाद ही बल्कि तेलंगाना में मनाया जा रहा है। उसके लिए यहाँ पर सब लोग जोश और खुलूस के साथ इस्लाम की एक एक निशानी का एक सबूत देते हुए जश्न ईद मिलाद नबी के तौर पर आज ये रैली मना रही है, मनाई जा रही है। इस रैली में हम लोग सब लोग इसमें यहाँ पर बुजुर्ग और बच्चे, नौजवान सब मिलके इस रैली यहाँ से जब निकलेंगी, यहाँ से होते हुए नाका चौरस्ते होते हुए और यहाँ गीता भवन और अपने लास्ट में करीमुल्ला शाह साहब की दरगाह में वहाँ पर ख़त्म होगा। इस रैली में यहाँ पर अमन और शांति का एक पैगाम है।
అందరికీ మిలాద్ నబీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా కరీంనగర్లో అందరం కూడా హిందూ, ముస్లిం, భాయి భాయి అందరం కూడా కలిసి అన్నదమ్ములాగా జీవిస్తున్నటువంటి కరీంనగర్లో ఇంకా భవిష్యత్తులో మరి అన్ని పండుగలు ఇంకా బ్రహ్మాండంగా అద్భుతంగా మరి జరుపుకోవాలని ఈ పండుగ సందర్భంగా మీ అందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈ కార్యక్రమం రెండు రోజులు గ్యాప్ అయినప్పుడు కూడా మంచి మరి వాతావరణంలో పీస్ఫుల్ గా జరుపుకుంటా ఉన్నాం. ఇటువంటి మంచి సంస్కృతి ఓపికతోటి మరి ముందు వెనుక మనం అడ్జస్ట్మెంట్ చేసుకొని జరుపుకోవడం అనేది మీ అందరికీ మరొకసారి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇటువంటి సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నటువంటి ముస్లిం మత పెద్దలకు అందరికీ కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మరి పాల్గొంటున్నటువంటి ముఫ్తీ సాబ్కు, అదేవిధంగా సుమత్ నవాబ్ సాబ్కు, మిగతా పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా మిలాద్ నబీ శుభాకాంక్షలు తెలియజేస్తాం.